హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీకి కొత్త డీజీపీగా అయితే కొత్త డీజీపీ నియమించడం జరిగింది. సో వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో ఒక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రస్తుత హోంశాఖ కార్యదర్శిగా ఉన్న హరీష్ గుప్తా గారిని అయితే డీజీపీగా సో ఏపీ ప్రభుత్వానికి సో ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపల అయితే ఈ హరీష్ గుప్తా గారిని డీజీపీగా పదవి బాధ్యతలు చేపట్టాలని ఇది ఈసీ ఆదేశాలు జారీ చేసిందండి. సో మనకు చూసుకోవచ్చు విధంగా వైసీపీతో అటకాగిన రాజేంద్రనాథ్ రాజేంద్రనాథ్ రెడ్డిపై వేటు వేసిన ఈసీ. సో ఇప్పుడు ప్రస్తుతం హోంశాఖ కార్యదర్శిగా ఉన్న హరీష్ గుప్ హరీష్ కుమార్ గుప్తాని అయితే ఏపీ డీజీపీగా నియమించడం జరిగిందండి. సో సాయంత్రం ఐదు గంటల లోపల ఈరోజు ఈ బాధ్యతలు ఏవైతే ఉంటాయో వాటినన్నిటి కూడా చేపట్టాలి అని అయితే చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే డీజీపీ రాజేంద్రనాథ్పై ఈసీ వేటు వేసింది. ఆ ప్లేస్లో అయితే కొత్తగా హరీష్ కుమార్ గుప్తాను నియమ నియమించిందండి.